సో ఇక్కడ సో గైస్, ఇగో నేనైతే రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే ఇటు పెద్దూరు పోతున్న సమయంలో నాకు ఇది కనబడ్డది. చాలా రోజులు ఉంది దీని వీడియో ఇద్దాం అనుకుంటున్నా. సో ఏ రోజు అయితే నాకు టైం కుదరలేదు. సో ఇప్పుడైతే వీడియో తీస్తున్నా. సో ఇది ఒరిజినల్, మనం వెనకట యుద్ధంలో వాడింది ఇది. సో ఇప్పుడు ఎట్లా ఉందో చూడుర్రి, ఇగో మొత్తం జబర్దస్త్ ఉంది. సో ఇది స్టీలే, దాని టైర్లు చూడుర్రి, టైర్లు ఎట్లున్నాయో చూసిర్రా టైర్లు. ఆ కాలంలో అంటే గత 50 సంవత్సరాల కింద, 100 సంవత్సరాల కింద ఇది వాడిర్రట. సో ఇదైతే దీన్ని తీసుకొచ్చి ఇక్కడ స్టే చేసి మ్యూజియంలో పెట్టేసిర్రు రోడ్డు మీద. సో దీన్ని పట్టించుకునే నాదుడైతే లేడు, దీనికి పెయింట్ చేసింది అయితే లేదు. కాకపోతే ప్రస్తుతానికి అయితే ఇట్లా పడి ఉన్నది. సో చూడుర్రి, దీని మీనింగ్ ఏంటిదంటే, సో బెల్ట్ ఉంటే నడుస్తుంది, బెల్ట్ లేకుండా నడుస్తుంది అన్నట్టు టైర్లతోని. రెండు రకాలు చూసిర్రా, టూ టైప్స్. చూడు సార్, చూడుర్రి ఇక. సో ఇది యుద్ధ ట్యాంకరు, యుద్ధ ట్యాంకరు, యుద్ధంలో దీన్ని వాడిన ట్యాంకర్ అన్నమాట. చూసిర్రా? సో ఫ్రెండ్స్, చూసిర్రా, ఇది అసలు కథ. చూడుర్రి, మళ్ళీ చూస్తున్నా మీకు. మళ్ళీ ఒకసారి దీని చుట్టూ తిరగదాం, ఏ విధంగా ఉందనేది. చూడుర్రా, దాని కింద ఎట్లున్నదో చూసిర్రా. సో దీనికి మీదకి పోవాలంటే పైనుంచి ఎక్కి లోపలికి పోవాలి. సో ఇది దీనికి సంబంధించి వ్యూ. సో ఇక్కడ ఇగో చూసిర్రా, ఇందులోకి పోవాలి. ఇగో అది మన యుద్ధ ట్యాంకర్. యుద్ధంలో వాడిన ట్యాంకరు, యుద్ధ ట్యాంకరు. సో ఈడైతే కొంచెం స్టే చేసి కొంచెం ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. సో కూర్చోవడానికి కుర్చీలు కూడా ఉన్నాయి, సేద తీసుకోవడానికి లవర్స్కు మంచిగా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడికి వచ్చి ఎవరు కనిపించరు, ఏం చేయరు, అర్థమైందా? సో ఇది సిరిసిల్లలో ఉన్న యుద్ధ ట్యాంకర్. సో ఇది నాకు తెలిసి అయితే ఇక్కడ పెట్టే బదులు మనకు మెయిన్ రోడ్డు రౌండ్ అబౌట్స్ ఉంటాయి చూసినావా, రౌండ్ సర్కిల్. సో అక్కడ పెడితే జనాలకు ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. సో ఫోటోలు కూడా దిగుతారు. సో అది నా ఉద్దేశం. సో మీరు ఏమనుకుంటారో తెలియజేయండి. సో ఇదైతే నాకు తెలిసి ఇక్కడ పెట్టేదానికంటే ఏదన్నా రౌండ్ సర్కిల్ మీద అక్కడ పెడితే జనాలు కూడా ఫోటో తీసుకోవడానికో, విజిట్ చేయడానికో వచ్చి సేద తీరుతారు. సో ఎంజాయ్ చేస్తారు. సో నాకు తెలిసింది అయితే అది. సో మీ కామెంట్, మీ అభిప్రాయం ఏమనుకుంటారో చెప్పచ్చు. ఎందుకంటే మన యుద్ధ ట్యాంకరు ఆ యుద్ధంలో పాల్గొన్న ట్యాంకర్ కాబట్టి సో జనాలకు కూడా చాలా ప్రేమ ఆప్యాయత ఉంటుంది. సో ఇది ఇక్కడ పెడితే ఏమవుతుందంటే ఎవరికి అర్థమవుతలేదు, ఎక్కడుందో కూడా తెలియదు. సో ఏదో తొవ్వంటి ఇది ఏంటిదో బొమ్మ అనుకొని సపరేట్గా వెళ్ళిపోతారు. సో కాబట్టి నా ఉద్దేశం అయితే అది. ఎక్కడన్నా మంచిగా రౌండ్ అబౌట్ సర్కిల్ ఉంటే ఆ సర్కిల్లో పెడితే సో దీనికి ఒక వాల్యుయేషన్ అయితే వస్తుంది, అవునా? సో మీరు ఏమంటారు చూడుర్రి ఒకసారి, మళ్ళీ ఒకసారి జూమ్ చేస్తా చూడుర్రి, జూమ్ చూసిరా ఎట్లుందా? సో ఇది, సో ఇగో ఇక్కడ ఈ చిన్న స్థలంలో వాగు గడ్డకు ఇక్కడ వేసారు. సో ఇక నా ఉద్దేశం అయితే అది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and comment, share, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Till then, good bye, జై హింద్, జై భారత్, వందే మాతరం.